ఒక ఊళ్ళో గోవిందుడని యువకుడు ఉండేవాడు అతను ఆవులు గేదెల మందను కొండ ప్రాంతానికి తీసుకెళ్తూ ఉండేవాడు అయితే అవి గడ్డి మేస్తూ చుట్టుపక్కల ఎటుపడితే అటు వెళ్ళిపోతుండేవి తప్పిపోతే దొరకవని గోవిందుడు వాటికి చిన్న చిన్న గంటలు మెడకు కట్టాడు వాటిని మేతకు వదిలేసి తాను కట్టెలు కొడుతుండేవాడు సాయంత్రం అన్నింటినీ ఇంటికి మళ్లించేవాడు గంటలు కట్టడంతో ఎంత దూరంలో ఉన్నా వాటిని గుర్తించేవాడు ముఖ్యంగా తనకు ఎంతో ఇష్టమైన ఆవుకి మంచి ఖరీదైన గంట కట్టాడు అందువల్ల అది తప్పిపోకుండా ఉండేది ఒకరోజు ఆ గేదెలు మేస్తున్న వైపు ఒక వ్యక్తి వెళ్తూ ఆ ఖరీదైన గంట ఉన్న ఆవును చూశాడు ఆ ఆవు ఎలాగైనా తస్కరించాలనుకున్నాడు వెంటనే గోవిందుడి దగ్గరికి వెళ్ళి ఆవు మెడలో గంట ఎంతో బాగుంది నాకు అమ్ముతావా నీకు కావలసినంత సొమ్ము ఇస్తాను అని అడుగుతాడు వీడెవడు వెర్రివాడులా ఉన్నాడు ఉత్తి గంటకి ఎంతో డబ్బులు ఇస్తున్నాడు అని మనసులో నవ్వుకొని సరేనన్నాడు గోవిందుడు ఆ వ్యక్తి ఆ గంటను తీసుకొని డబ్బులిచ్చి వెళ్ళాడు ఆ మరునాడు ఆ గంటకున్న వ్యక్తి గోవిందుడు ఉన్న చోటికి వచ్చాడు నెమ్మదిగా మెడలో గంటలేని ఆవును ఇంటికి తీసుకెళ్ళిపోయాడు సాయంత్రం కాగానే ఆ ఆవు తప్ప అన్నీ కనిపించాయి గంట లేకపోవడంతో ఆ ఆవు ఎక్కడుందో తెలియలేదు ఆవు పోయిందని బాధపడ్డాడు ఆ గంటకున్నవాడే ఆవును దొంగిలించి ఉంటాడని గ్రహించలేకపోయాడు అయ్యో గంట ఉంటే బాగుండేదేమో అని చింతించాడు నీతి అత్యాశకు మన మన దగ్గర ఉన్నది కూడా పోతుంది